హలో, ఇవాళ అయితే మనమైతే aratikaya curry అయితే చేద్దాము. తీకూర అనమాట. ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ, అరటికాయలు అయితే 2 ఉన్నాయన్నమాట. మేమైతే జెప్టోలో పెట్టుకున్నాము. జెప్టో దయ రోజుకు ఒక కర్రీ చేసుకొని తింటున్నాం అనమాట. జెప్టోలో అయితే ఆఫర్స్ వస్తున్నాయి. మీకు ఇది ప్రమోషనల్ అయితే కాదు, ప్రమోషనల్ అయితే నేను చెయ్యను అసలు. కానీ ఇది అంటే దాంట్లో క్యాష్ బ్యాక్ వస్తుంది. దానివల్ల మేము ఆర్డర్స్ పెట్టుకోవడం, ఇలా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి ఇవి పెట్టుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. సో మనకి దాంట్లో అయితే ఫ్రీగా వస్తుంది కదా. మేము 12 రూపీస్ 30 రూపీస్ దానికైతే పే చేస్తాము. అండ్ అమౌంట్ రిమైనింగ్ అమౌంట్ అంతా దాంట్లో కట్ అవుతుంది అనమాట. 100 రూపీస్కి మనం అయితే 12 రూపీస్ కడతాం అనమాట ఫోన్పే. మిగిలినంత వాళ్ళదే అనమాట. సో మేమైతే ఆర్డర్ పెట్టుకున్న వాటిలో అయితే ఈ టమోటా, ఎర్రగడ్డ ఇవన్నీ మిగిలినవి అనమాట. సో దీన్ని అయితే మేమైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకొని అందులో అయితే ఆయిల్ అయితే ఆవాలు వేసి టమోటా ఎర్రగడ్డ వేసి అలా ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం తగినంత సాల్ట్ వేసుకున్నాం అనమాట. సాల్ట్ తర్వాత ఇంకా తెలిసిందే కదా, పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకొని అటు ఇటు ఆనిన తర్వాత ఆ తర్వాత అయితే మిరప్పొడి అయితే వేసుకున్నాం అనమాట. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఇవి ఉంటాయి కదా, aratikaya ఉంటుంది కదా, aratikaya అయితే అందులో వేయాలన్నమాట. బాగా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత కొంచెం అలా పెట్టుకొని ఆ తర్వాత మనకి aratikaya అయితే అందులో వేసేసి అటు ఇటు బాగా ఫ్రై చేయాలన్నమాట. మిరప్పొడి అయితే మనకి తగినంత వేసుకోవాలి. మేమైతే సరిపోయినంత వేసుకున్నాం అనమాట. ఇంక మాకు పీజీలో అయితే సరిగ్గా కారం వేయరనమాట, అంటే తీయగా ఉంటాయి కర్ణాటక ఫుడ్స్. సో అందుకని మేమైతే కారం అయితే ఎక్కువ వేసుకుంటాం అనమాట. సో అటు ఇటు ఫ్రై చేసిన తర్వాత అయితే కొంచెం బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు క్యాప్ పెట్టేసి అది ఆవిరితోనే ఉడకనిచ్చామన్నమాట. వాటర్ అయితే అప్పటి వరకు వేయలేదు. ఆ తర్వాత అయితే ధనియాల పొడి అయితే మనం దీంట్లో మిక్స్ చేసుకుంటాము. ధనియాల పొడి కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు అటు ఇటు ఫ్రై చేసి మళ్ళీ క్యాప్ అయితే మళ్ళీ పెట్టేయాలన్నమాట. పెట్టేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా ఉడికిన తర్వాత aratikaya ఉడికిందో లేదో చూసుకోవాలన్నమాట. aratikaya ఉడికిందో లేదో చూసుకున్న తర్వాత మనకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇంకా అంతే, ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఇది తీగూర కాబట్టి పప్పుల పొడి అయితే కంపల్సరీగా ఉండాలి. ఇందులో పప్పుల పొడి అయితే వేసిన తర్వాత కూర అయితే కంప్లీట్ అయిపోతుంది. మీకు ఎంత గ్రేవీ కావాలనేది పెట్టుకొని ఆఫ్ చేసుకోవడమే, అంతే, ఇంకేం లేదు. చాలా ప్రాసెస్ అంటే చాలా చాలా ఈజీ అనమాట. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామందికి aratikaya curry అంటే ఏంటి అనేది తెలీదు, అండ్ ఎలా చేస్తారు అనేది కూడా తెలీదు. aratikaya curry అంటే అవునా, అరే aratikaya curry అనేసి అంటారనమాట. సో మనమైతే ఇలా అయితే aratikaya curry అయితే చిన్న చిన్న పీసులతో అయితే కట్ చేసుకొని చేసాము. జొమాటో ఇది జెప్టో దయ అయితే మేమైతే రోజుకు ఒక కర్రీ అయితే చేస్తున్నాము. ఇంకా జెప్టో వీడియోస్ అయితే కొన్ని నేను మీకు పోస్ట్ చేస్తాను అనమాట యూట్యూబ్లో, ఒకసారి చూడండి. జెప్టో లేని వాళ్ళు జెప్టో ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకొని అందులో క్యాష్ బ్యాక్ వస్తుంది. అది క్యాష్ బ్యాక్ వచ్చేంతవరకు మనం అయితే యూస్ చేసుకుందాము. వాడు కూడా జియో లాగా దాన్ని బాగా ఎడిట్ చేసేసి ఫైనల్గా హ్యాండ్ ఇస్తాడేమో అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే మాకైతే 400 వరకు మేము కొనుక్కున్నాం అనమాట. అంటే అందులో తీసుకున్నాం అనమాట. ఫ్రూట్స్, ఎగ్స్ అవి ఇవి పెట్టుకున్నాం అనమాట, డ్రై ఫ్రూట్స్ అలాంటివి. సో మీరు కూడా జెప్టో అయితే యూస్ చేయండి. జెప్టోలో అయితే మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది. వచ్చినంత మనం యూస్ చేసుకుందాం. ఆ తర్వాత అయితే బై బై చెప్పేద్దాం. అందులో అయితే వేస్ట్గా అమౌంట్ వస్తూ ఉంటే మనం ఎందుకు వేస్ట్ చేయాలి? సో అందుకని మేము అలా చేస్తున్నాం అనమాట. మీరు ట్రై చేయండి, మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది. దాన్ని అయితే యూస్ చేసుకొని బాగా తినొచ్చు. అండ్ స్నాక్స్ కూడా చాలా ఉన్నాయి అందులో. మేము ఈ మధ్య చాలా పెట్టుకున్నాంలేండి, మీరు ఒకసారి ట్రై చేయండి జెప్టో యాప్లో అయితే. సో కర్రీ అయితే మనకైతే ఫినిష్ అవ్వాల్సి వచ్చింది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత అయితే మనం పప్పుల పొడి అయితే అందులో వేసేస్తాము. వేసేసి మిక్స్ చేసుకున్న తర్వాత అదైతే గ్రేవీ అయితే ఎంత కావాలని చూసుకొని ఆపేసుకుంటాం అనమాట. లాస్ట్లో గార్లిష్ చేసుకున్నామా అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. పీజీలో అయితే మనం అయితే ఇలా ఉన్న వాటిలో సండేలు సాటర్డేలు అలాంటివన్నీ ఇలాంటివే చేస్తామన్నమాట. పీజీలో అయితే ఎవ్రీడే ఇవి ఉండదు ప్రాసెస్. ఎప్పుడెప్పుడో చేసినటివి ముందు చేసినటువన్నీ నేను ఎడిట్ చేసి డే బై డే పెడతా ఉంటాను అనమాట. సండే సాటర్డే చేసుకున్న ఐటమ్స్ ఇంకా ఎవ్రీడే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అంటే ముందు వీడియోలు తీసినటువన్నీ ఒకరోజు కూర్చొని ఎడిట్ చేసి పోస్ట్ చేసేస్తాను. షెడ్యూల్ చేసుకొని ఆ షెడ్యూలింగ్లో మనకి ఈరోజు కావాలంటే ఈరోజు అలాగా పోస్ట్ చేసుకుంటే ఇవి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట షెడ్యూల్ చేసుకుంటే. సో యూట్యూబ్లోకి సో అలాగైతే నేను చేస్తాను. ఇవి ఎవ్రీడే చేసుకొని ఎవ్రీడే మీకు ఈరోజు చేసి ఈరోజే పెట్టట్లేదు నేను. ముందు చేసుకున్న వాటి అన్నింటినీ వీడియోస్ ఎడిట్ చేసి వన్ డే అయితే ఇలా అయితే నేను పెడతాను అనమాట. ఫైనల్గా అయితే మనకైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే గార్లిష్ చేసుకొని దింపుకొని టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. aratikaya curry చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరేమో. aratikaya curry అంటే చాలా చాలా మందికి తెలియదు aratikaya curry అంటే. అండ్ నార్త్ ఇండియన్స్ మా రూమ్లో ఉన్నారు, వాళ్ళకైతే బనానా కర్రీయా అన్నారనమాట. సో మన చేతి వంట తినిన తర్వాత చాలా సౌత్ ఇండియన్ టేస్ట్ అంటే వాళ్ళకి ఏంటో తెలిసిందనమాట. ఓ చాలా బాగుంది అన్నట్టు వాళ్ళు తిన్నారనమాట. సో ఇప్పుడు ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే రైస్ అయితే సర్వ్ చేసుకుందాము. మా ఫ్రెండ్ అయితే రివ్యూ ఇస్తుంది, చూసేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి please.
ఎట్ట తింటారు madam?
Please please subscribe to my channel.
Review.
చాలా బాగా చేశారండి. నేను ఎప్పుడు ఇలా తినలేదు. ఇంత బాగా చేశారని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను. Well done.